ప్రభుత్వ లాంఛనాలు. అక్షర యోధుడు, పత్రికా వ్యాపార రంగానికి దిక్సూచి అయినటువంటి ramoji rao ఈరోజు తెల్లవారుజామున 4:50 అనారోగ్య సమస్యలతో స్టార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 88 సంవత్సరాల వయసులో కన్నుమూశారు. ఆ తర్వాత ఆయన భౌతిక కాయాన్ని తన ఇంటికి రామోజీ ఫిలిం సిటీకి తరలించారు. ఆయన పెద్ద కుమారుడు చెరుకూరి కిరణ్ తండ్రి బాధ్యతలు చూసుకుంటున్నారు. ఇక ఆయన మరణించిన వార్త తెలుసుకున్న సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు శోకసంద్రంలో మునిగిపోయారు. చివరి చూపు చూడటానికి ప్రముఖులు ఒక్కొక్కరిగా ఆయన నివాసానికి రామోజీ ఫిలిం సిటీకి చేరుకుంటున్నారు. ఇప్పటికే సినీ దర్శకుడు రాజమౌళి, కీరవాణి, సీనియర్ యాక్టర్ నరేష్, రాజకీయ నాయకుడు జానారెడ్డి, పలువురు ప్రముఖులు ఆయన భౌతిక కాయాన్ని సందర్శించగా మిగతా ప్రముఖులు ఆఖరి చూపు కోసం తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మరణ వార్త తెలుసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా స్పందిస్తూ, ramoji rao దేశ అభివృద్ధి కోసం ఎప్పుడూ ఆలోచించేవారు, పత్రికా రంగాన్ని ముందుండి నడిపించారు. ఆయన కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి అని తెలిపారు. మరోవైపు ramoji rao ప్రాణ స్నేహితుడు, ఆప్తుడు, ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ramoji rao మరణ వార్త తెలుసుకుని తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యానని, తెలుగు నేలకి వెలుగులాంటి మనిషిని స్పందించారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం, ఇతర కార్యక్రమాలతో బిజీ బిజీగా గడుపుతూ ఈ రోజు మధ్యాహ్నం 3:30 గంటల వరకు రామోజీ ఫిలిం సిటీకి చేరుకోనున్నారని తెలుస్తోంది. అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్ సోషల్ మీడియా ద్వారా ramoji rao మరణ వార్తపై స్పందించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ramoji rao గొప్ప మనిషి అంటూ ఆయన మరణ వార్త దిగ్భ్రాంతి కలిగించిందంటూ తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన గొప్ప ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. తెలుగు పత్రికా రంగానికి ఆయన లేని లోటు పూడ్చలేందని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్టు, కుటుంబ సభ్యులకి ధైర్యంగా ఉండాలని తెలిపారు. అంతేకాక ఈరోజు సిడబ్ల్యూసీ సమావేశాల కోసం ఢిల్లీ వెళ్లిన రేవంత్ రెడ్డి అక్కడి నుండి ramoji rao యొక్క అంత్యక్రియలు రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. ఇక ramoji rao మనవడు అమెరికాలో ఉండటం చేత రేపు రానుండడంతో అంత్యక్రియలు రేపు నిర్వహించాలని కుటుంబ సభ్యులు నిర్ణయించారు. ఆయన అంత్యక్రియలు కూడా రామోజీ ఫిలిం సిటీలో ఉన్న వెనుక భాగాన నిర్వహించేందుకు ఇతర ప్రాంతాల నుండి ప్రముఖులు రానుండడంతో ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు అంత్యక్రియలకు సిద్ధం చేస్తున్నారు.